ఎండాకాలం వచ్చిందంటే ఎండ తాకిడి నుంచి ప్రజలు ఉపశమనం పొందేందుకు చల్లని గాలి కావాలనుకోవడం సహజం కాస్త డబ్బున్న వారైతే ఎయిర్ కండిషనర్లు కొనుక్కుని వాడతారు సాధారణ మధ్యతరగతి వారు కూలర్ల వైపు మొగ్గు చూపుతారు వీటిని ప్రతి వేసవిలో అధికంగా వాడటం వల్ల విద్యుత్ బిల్లులు పెద్ద మొత్తంలో వస్తున్నాయి వీటన్నింటికీ కూల్ రూఫ్ పరిష్కార మార్గమని నిపుణులు అంటున్నారు వీటి ఏర్పాటులో ఐదు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్ వేడి తగ్గడమే కాక డబ్బు ఆదా అవుతూ ఉండడంతో ప్రజలు వీటిపై ఆసక్తి చూపిస్తున్నారు ప్రస్తుతం వేసవి ప్రారంభంలోనే నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదవుతోంది ఇది కొనసాగితే వేడిమి తట్టుకోలేక ప్రజలు అల్లాడిపోయే ప్రమాదముంది పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుంచి ఉపశమనం పొందడానికి కూల్ రూఫ్ అనే టైల్స్ మార్కెట్లోకొచ్చాయి వీటిని ఇళ్లు కార్యాలయాలు వాణిజ్య భవనాల్లో ఉపయోగించుకునేలా తయారు చేశారు తద్వారా వేసవిలో చల్లదనం కోసం ఏసీలు కూలర్ల వినియోగం పెరుగుతోన్న తరుణంలో వీటి నిర్వహణ ఖర్చు భరించలేని వారు చలువ పైకప్పు ఏర్పాటుకు ముందుకొస్తున్నారు వేసవిలో ఇంటి వేడి తగ్గించేందుకు మార్కెట్లో వివిధ రకాల మార్గాలున్నాయి వైట్ పెయింట్ వేయడం సోలార్ ప్యానెల్స్ పెట్టే వెసులుబాటు ఉన్నప్పటికీ కూల్ రూఫ్ టైల్స్ ద్వారా దీర్ఘకాలికంగా ప్రయోజనం పొందొచ్చని తయారీదారులు అంటున్నారు ఇది వేసవిలోనే కాదు శీతాకాలంలోనూ ఉష్ణోగ్రతలను హెచ్చుతగ్గులు కాకుండా చూస్తుందని తయారీదారులు తెలుపుతున్నారు టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో ఉండేటప్పుడు చాలా ఫీల్ వెరీ అన్కంఫర్టబుల్ తగ్గించుకోవాలంటే ఒక మార్గం అండి కూల్ రూఫ్ టైల్స్ అని మార్కెట్ లో టెంపరేచర్స్ ఫోర్ టు ఫైవ్ డిగ్రీస్ తక్కువ అవుతాం ఎయిర్ కండిషనింగ్ లోడ్ కూడా తక్కువ అవుతుంది ఎలక్ట్రిసిటీ బిల్స్ తక్కువ అవుతాయి ప్లస్ ఇట్ ఇస్ బెనిఫిషియల్ టు ది ఎన్వైరన్మెంట్ ఎట్లంటే అంటే సన్ సోలార్ రేడియేషన్ ని రిఫ్లెక్ట్ చేస్తారు వన్స్ ద రేడియేషన్ రిఫ్లెక్ట్స్ అర్బన్ హీట్ ఐలాండ్ అనే ఒక ఎఫెక్ట్ తగ్గుతదన్నమాట ఇప్పుడు సిటీస్ లో చూస్తే లాార్డ్ ఆఫ్ టాల్ బిల్డింగ్స్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఇంపాక్ట్స్ ఈజ్ ఆన్ ఎనర్జీ కన్సంప్షన్ కూల్ రూఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కూల్ రూఫ్ టెక్నాలజీ అడాప్ట్ చేయాలి డిఫరెంట్ టెక్నాలజీస్ ఉన్నాయి పెయింట్స్ ఉన్నాయి సోలార్ ప్యానల్స్ పెట్టచ్చు ఏమున్నా కూల్ రూఫ్ టైల్స్ ఆర్ అ మోర్ కాస్ట్ ఎఫెక్టివ్ లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్ గత ప్రభుత్వం కూల్ రూఫ్ పాలసీని తెచ్చినా అది పూర్తిగా అమలు కాలేదు తమిళనాడులో ఐరాస పర్యావరణ హిత కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూల్ రూఫ్ టైల్స్ ను ఉపయోగించేలా ప్రభుత్వం చొరవ తీసుకుంది మరో పదేళ్లలో ఉష్ణోగ్రత మరింతగా పెరిగే తరుణంలో ప్రజలు వీటిపై ఆసక్తి చూపిస్తున్నారు చల్లదనంతో పాటు నిర్వహణ ఖర్చు తక్కువగా ఉంటుంది పర్యావరణానికి కూడా మేలు జరుగుతుండటంతో మార్కెట్లో డిమాండ్ ఉండే అవకాశాలున్నాయి